నుంచి మనం ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టుకొని ఈ రోజు అందరూ సమక్షంలో ప్రారంభించుకోవడం చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఒకసారి మనం గమనించుకుంటే ఎన్టీ రామారావు గారు ఆ రోజు పార్టీ పెట్టిన తర్వాత నుంచి ఏదైతే పథకాలు రెండు రూపాయల కిలో బియ్యం అవ్వచ్చు, అదేవిధంగా పట్టాలు అవ్వచ్చు, అదేవిధంగా మహిళలకి సమానం కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు ఆ రోజు ఆయన పెట్టిన స్ఫూర్తితోటే ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాయి. అంటే ఆయన ఆ రోజుల్లో ఏం స్ఫూర్తితోటి చూసి ఈ రోజు పెట్టిన పథకాలు ఈ రోజు ఎంతో మందికి ఉపయోగపడే కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు ఒకసారి మనం ఆలోచించుకున్నప్పుడు ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి మొన్నే సంవత్సరం అయిపోయిన తర్వాత మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలన తొలి అడుగు సందర్భంగా అందరి దగ్గరికి వెళ్ళండి, మన పథకాలు అందుతున్నాయో లేవో చూడండి, అందరూ కూడా దేనికి ఇబ్బంది పడుతున్నారో ఈరోజు అన్నీ కూడా చెప్పడం కూడా జరిగింది. దానికోసం అని చెప్పి ఈరోజు అందరం కూడా ఏ నియోజకవర్గాల నియోజకవర్గంలో అందరం కూడా వెళ్తుంటే ప్రజలు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈరోజు తల్లికి వందనం కానీ, పెన్షన్స్ కానీ, అదేవిధంగా రేపు ఆగస్టు పదిహేను మహిళలకి బస్సు ఫ్రీ బస్సు కానీ, ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా ఈ తెలుగుదేశం పార్టీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మన సొంత సమర్థవంతమైన నాయకుడు పరిపాలన కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మనందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎర్రగొండపాలెం ఇప్పుడు నాలుగు సార్లు ఓడిపోయింది. అదే కానీ మొన్న ఐదు వేల చిల్లరతో మన ఎలక్షన్ ఓడిపోవడం జరిగింది. మీ అందరూ కానీ సీరియస్ గా కానీ ఆ రోజు కానీ మనం పనిచేసుకోగలిగితే ఒక ఎమ్మెల్యేగా ఇక్కడ ఎర్రగొండపాలెంలో కానీ మన ఎలక్షన్ గెలుచుంటే ఈ రోజు అనేక కార్యక్రమాలు కూడా ఇంకా చేసుకునే అవకాశాలు ఉండేవి. ఎన్నికల అప్పుడు మాత్రం మనం ఏదో భేదాలు విభేదాలు పెట్టుకొని ఇబ్బంది పెట్టుకుంటామో అభివృద్ధి కూడా అక్కడే ఆగిపోయే పరిస్థితులు వస్తుంది. అభివృద్ధి కావాలి అన్నప్పుడు మనం ఎన్నికలప్పుడు సర్పంచ్ అయినా, ఎంపీటీసీలైనా, అదేవిధంగా ఏ ఉన్నా కూడా ఎం జెడ్పీటీసీ అయినా, ఏ ఎలక్షన్ ఉన్నా కూడా ఎలక్షన్ ఎలక్షన్ లాగా మన వాళ్ళని మనం గెలిపించుకోగలిగితేనే అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ ఈసారైనా ఏదైతే మనం పోగొట్టుకున్నామో నాలుగు టర్ములు పోగొట్టుకున్నాం, ఈసారైనా కూడా మీరు చూడండి, రేపు వచ్చే లోకల్ బాడీలో అయినా కూడా అందరినీ కూడా గెలిపించుకోండి. ఖచ్చితంగా మేము అందరం ఉన్నాం, ఇది వెనకబడిన ప్రాంతం, మేమందరం కూడా కలిసి తప్పకుండా కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వాములు అవుతాం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని కూడా ఈ ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎర్రగొండపాలెంని అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎలక్షన్ కూడా ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండే వ్యక్తి, ప్రజల కోసం అభివృద్ధి కోసం తిరిగే వ్యక్తి, అలాంటి వ్యక్తి ఆయన ఇక్కడ మీకు ఇన్ఛార్జిగా ఉన్నాడు. కాబట్టి మీ అందరూ కూడా ఆయనకు సహకరించి మీరు కానీ జాగ్రత్తగా కానీ మీరు పనులు చేసుకోగలిగితే ఈ నియోజకవర్గం అన్ని విధాలుగా కూడా ముందుకెళ్తుందని చెప్పి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ రోజు మమ్మల్ని కూడా ఈ ఆహ్వానాన్ని పిలిచిన అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S, general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S, ophthalmology. Doctor B Haindavi, M B B S M S, ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S, ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు NTR వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.